స్టవ్ మీద కళాయి పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకోవాలి. మష్రూమ్ని చక్కగా క్లీన్ చేసి పెట్టుకున్నానండి. ఇందులో జీలకర్ర, అలానే ముందుగా కట్ చేసుకున్న ఆనియన్ ఇలా కలుపుకోవాలి. బాగా వేపుకోవాలండి. ఈ మష్రూమ్ అండి మా పొలంలో దొరికింది. దీన్ని కర్రీ ప్రాసెస్ ఏం లేదు, సింపుల్ ప్రాసెస్ అండి. పసుపు, కారం, మసాలా, సాల్ట్ వీటన్నిటిని కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్నాం కదా, ఫ్రై అవుతుంది కదా. ఇందులో కడిగి పెట్టుకున్న మష్రూమ్ చూసారా, నీట్గా కడిగి పెట్టుకున్నాను. ఇలా మొత్తాన్ని వేసుకోవాలి. మొత్తం వేసుకున్నానండి. ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని మూత పెట్టుకోవాలి. వాటర్ చూడండి ఎంత వచ్చిందో. Today curry ready.